సభాధ్యక్షులు DUVVURI RAMIREDDY విజ్ఞాన సమితి అధ్యక్షులు శ్రీ పివి రమణారెడ్డి గారు, శ్రీ DUVVURI RAMIREDDY విజ్ఞాన సమితి వ్యవస్థాపక సభ్యులు శ్రీ అగస్త్యరెడ్డి వెంకురెడ్డి గారు, పెద్దలు, పూజ్యులు, ఆత్మీయులు శ్రీ ALLU BHASKAR REDDY గారు, కార్యక్రమ నిర్వాహకులు శ్రీ నరసింహం గారు, డాక్టర్ మోహన్ రాజు గారు, రామకృష్ణ గారు, ప్రభాకర్ రెడ్డి గారు, ఇందిర గారు, మిత్రులారా, పెద్దలారా, నేను ఒక 6-7 ఏళ్ల కిందట వరల్డ్ స్పేస్ రేడియో కోసమని కొన్ని ప్రసంగాలు చేస్తూ ఆ ప్రసంగ పరంపరలో భాగంగా DUVVURI RAMIREDDY గారి మీద కూడా ఒక ప్రసంగం చేశాను. ఆ ప్రసంగం చేయడానికి నాకు ఒక కారణం ఏమిటంటే ఈ పుస్తకాలు. DUVVURI RAMIREDDY గారి పానశాల నేను చాలా చిన్నప్పుడే నా చేతుల్లోకి వచ్చినప్పటికీ ఈ సమగ్ర రచనా సంపుటాలు నా చేతుల్లోకి రావడం నాకు ఎంతో ఉపకరించింది. ఆ ప్రసంగం చేసినప్పుడు ఆ ప్రసంగం కోసం ఈ 3 సంపుటాలు క్షుణ్ణంగా చదివినప్పుడు నాకు విపరీతమైనటువంటి ఆవేదన కలిగింది. ఎందుకంటే ఒక చాలా ఆజానుబాహువు, ఒక మహనీయుడు, సమున్నతమైనటువంటి వ్యక్తిత్వం కలిగిన వాడు, ఇటువంటి మనిషిని ఆంధ్ర SAHITHYam గుర్తించవలసిన రీతిలో గుర్తించలేదేమో అని అనిపించింది. సరే, ఇదిలా ఉండగా ఒక 2 ఏళ్ల కిందట వచన కవిత్వం మీద ఒక వ్యాసం రాయమని నన్ను తెలుగు యూనివర్సిటీ వాళ్ళు అడిగితే ఆ వచన కవిత్వం, తెలుగులో వచన కవిత్వం తాలూకు పుట్టు పూర్వోత్తరాలు పరిశీలించే క్రమంలో ఎక్కడో ఒక చోట శ్రీశ్రీ DUVVURI RAMIREDDY వచన కవితకు ఆద్యుడు అన్నట్లుగా ఒక వాక్యం రాసినట్టు నాకు కనిపించింది. ఈ DUVVURI RAMIREDDY గారు వచన కవిత్వం ఏం రాశాడబ్బా, ఎక్కడ రాశాడు, ఈ పుస్తకాలు ఎక్కడా కనబడలేదనే ఉద్దేశం మీద నేను ఈ ఎవరిని అడగాలో తెలియక ఈ పుస్తకాల్లో అగస్త్యరెడ్డి వెంకరెడ్డి గారి పేరు కనబడితే మొత్తానికి నేను ఆయన నెంబరు, కావల్లో రమణయ్య గారు ఉన్నారు మిత్రులు, రమణయ్య గారిని పట్టుకుని వెంకరెడ్డి గారి నెంబర్ నేను సంపాదించి మాట్లాడినప్పుడు ఒక మాట ఏమన్నానంటే, అయ్యా, DUVVURI RAMIREDDY గారు గురజాడ అప్పారావు తర్వాత తెలుగులో అంతటి ఆజానుబాహువైనటువంటి సాహిత్యవేత్త, కానీ తెలుగు SAHITHYam ఆ విషయం గుర్తుపెట్టుకోలేదు, గమనించలేదు, ఇది నాకు బాధగా ఉంది అన్న. అంటే ఆయన మా నెల్లూరులో మీకు ఒక ప్రసంగం ఏర్పాటు చేస్తాను, మీరు వచ్చి మాట్లాడండి అని అడిగారు. అది ఆ మాట నాకు చాలా సంతోషం. ఎందుకు అనిపించిందంటే నేను విజయనగరంలో గురజాడ అప్పారావు గారి గురించి మాట్లాడిన అదృష్టం పొందినవాడిని 25 ఏళ్ల కిందట, ఇంకా ఇంకా ఎక్కువ కాలమే.
నెల్లూరులో రామిరెడ్డి గారి మీద కూడా మాట్లాడితే ఒక తృప్తి, ఇద్దరు సమున్నతులైనటువంటి సాహిత్యవేత్తల మీద వారు వారు నివసించిన ప్రాంతాల్లో మాట్లాడేన తృప్తి ఉండేది. అయితే దురదృష్టవశాత్తు పోయిన సంవత్సరం నేను మాట ఇచ్చి రాలేకపోయాను. ఈ సంవత్సరం మళ్ళా 20వ తారీఖు మీటింగ్ పెడుతున్నామని చెప్పినప్పుడు 20వ తారీఖు నాకు కొద్దిగా ఇబ్బంది అయ్యే అవకాశం, పని రోజుల్లో ఇబ్బంది అయ్యే అవకాశం ఉన్నప్పటికీ నేను ఎక్కడో గట్టిగా ఆ మాట పట్టుకుని నేను ఏమాత్రం సందేహిస్తే అవకాశం పోతుందేమో అని అనుకుని నేను ఎవరిని అయ్యా నాతో సాహిత్య ప్రసంగం ఏర్పాటు చేయండి అని ఎప్పుడు ఎవరిని అడగను. నేను చాలాసార్లు ఎవరన్నా పిలిస్తే వెళ్తాను నేను, కానీ రామిరెడ్డి గారి మీద మాత్రం నేను అభ్యర్థించి కోరుకుని మాట్లాడడానికి ఇక్కడికి వచ్చాను. నేను నాకు ఆ మనిషి పట్ల ఏదో ఆయన చేసిన విషయాలు నాకంటే వెంకురెడ్డి గారికి, రమణారెడ్డి గారికి, నరసింహం గారికి నాకంటే చాలా ఎక్కువ విషయాలు వారికి తెలుసు. పుస్తకాలు సంకలనం చేసిన మనుషులు రమణారెడ్డి గారు లాంటి వాళ్ళు తిరుగాడిన ప్రాంతం ఇది, వాళ్ళకంటే ఎక్కువ తెలిసిన ఉద్దేశం కాదు. కానీ మీ ఊరి రచయిత గురించి మీరు చెప్పుకోవడం వేరు. ఇప్పుడు ఆయన అన్నట్లుగా మా కులం వాడని అంటారు. నేను రెడ్డి కులానికి చెందినవాడిని కాను, నాది కవి కులం. నేను ఈ ప్రాంతానికి చెందినవాడిని కాను, నేను గోదావరి తీరం వాడిని, గోదావరి తీరంలో కూడా గిరిజన ప్రాంతానికి చెందినవాడిని. కాబట్టి కుల ప్రాంత భాషాభిమానం వల్ల మాట్లాడుతున్నావా అంటే ఒక మాట చెప్దాం అనుకుంటున్నాను. అదేమిటంటే రామిరెడ్డి గారికి జేమ్స్ కజిన్ అని ఒక మిత్రుడు ఉండేవాడు. ఆయన 1920ల తాలూకు తొలి సంవత్సరాల్లో ఆయన లండన్ రివ్యూ పత్రికలో ఒక వ్యాసం రాసి అందులో ఏం రాశాడంటే, ఇప్పుడు బ్రిటిష్ సామ్రాజ్యపు దేశాల్లో భారతదేశం నుంచి కూడా కొంతమంది యువకవులు చాలా ఆశావహమైన కవిత్వం రాస్తున్నారు, వాళ్ళ పేర్లు అని రాస్తూ ఆయన రవీంద్రనాథ్ ఠాగూరు అంటే రవీంద్రనాథ్ ఠాగూరు 1913లో నోబెల్ ప్రైజ్ వచ్చింది కాబట్టి ఆయన పేరు రాయడం ఆశ్చర్యం కాదు. రవీంద్రనాథ్ ఠాగూరు, సరోజినీదేవి, తోరు దత్తు, DUVVURI RAMIREDDY అని రాశాడు ఆయన. అంతేకాదు, ఆయన రామిరెడ్డి గారి తాలూకు రెండు కవితలు ఇంగ్లీష్లో ప్రచురిస్తే రామిరెడ్డి గారు ఒక ఉత్తరం రాశాడు ఆయన. ఈ సంకలనాల్లో ఉంది ఆ ఉత్తరం. ఆ ఉత్తరం చదివిన పారవస్యం వల్ల ఆ మాట మళ్ళీ నెల్లూరులో చెప్పాలి అన్న ఒక కుతూహలంతో నేను ఈ నిమిషం కోసం వెయిట్ చేశాను అన్నమాట. అదేమిటంటే ఆ కజిన్ ఏం రాశాడంటే, ఆయన పేరు కజిన్స్, ఆయన ఏం రాశాడంటే ఈయన రాసినటువంటి వాయిస్ ఆఫ్ the read అని రామిరెడ్డి గారు రాసిన పుస్తకాన్ని లండన్ పత్రికలో సమీక్షించారు. సమీక్షిస్తే ఈ సమీక్ష కాపీని కజిన్స్ అని ఆయన తన అమెరికన్ మిత్రుడికి పంపించాడు. పంపిస్తే అమెరికన్ మిత్రుడు ఆ కజిన్స్కి ఉత్తరం రాశాడు. ఏమనంటే, చూడయ్యా నువ్వు పంపావు కదా, ఆ సమీక్ష చదువుతూ ఉన్నాను నేను. ఎక్కడ చదువుతున్నాను? కైరోలో, ఈజిప్టులో కైరో దగ్గర పిరమిడ్లు సందర్శిస్తూ చదువుతున్నట్టు ఆయన కవిత్వం చదువుతున్నాను. ఈ సమయంలో ఆ పుస్తకం తాలూకు అసలు ప్రతి నా దగ్గర లేదే, నేను ఆవేదన చెందుతున్నాను అని రాశాట. ఈ మాట రాస్తూ జేమ్స్ హెచ్ కజిన్స్ రామిరెడ్డి గారికి ఏం రాశాడంటే, రామిరెడ్డి చిత్రంగా లేదు, ఒక ఐరిష్ జాతీయుడు లండన్లో ఒక వెర్నాక్యులర్ ఇండియన్ తాలూకు కవిత్వం గురించి మాట్లాడితే అది చదివి ఒక అమెరికను ఈజిప్టులో పిరమిడ్ల దగ్గర తిరుగుతూ ఈ పుస్తకం నా దగ్గర లేదే అని బాధపడడం ఆశ్చర్యంగా లేదు అన్నట్టు. కాబట్టి రామిరెడ్డి తెలుగు భాషకి తెలుగు ప్రాంతానికి చెందిన కవి మాత్రమే కాదు, అంతర్జాతీయ కవి. అందువల్ల కుల, ప్రాంత, మత, భాషా భేదాల్ని, అంతరాల్ని, హద్దుల్ని దాటి రామిరెడ్డి గారి గురించి మాట్లాడడానికి కూడా వచ్చాను నేను. ఒక సాహిత్య విద్యార్థిగా నేను ఆ మాట మాట్లాడకపోతే, రామిరెడ్డి గారి గురించి చెప్పకపోతే, ఇప్పుడు మీరు తరచూ పేపర్లో చదువుతూ ఉంటాం మనం, ఏమిటి, ఎవరో బ్రిటిష్ ప్రైమ్ మినిస్టర్ వెళ్ళి ఆఫ్రికా వెళ్ళి మా జాతి వాళ్ళు పూర్వీకులు మీ పట్ల చేసినటువంటి అన్యాయాలకి మేము పశ్చాత్తాపం చెందుతున్నాము, మమ్మల్ని క్షమించమని కోరుతున్నాము అని ప్రకటనలు చేస్తూ ఉంటారు. నేను ప్రధానమంత్రిని కాను, కానీ తెలుగు సాహిత్య విద్యార్థిగా తెలుగు సాహిత్య ప్రపంచం రామిరెడ్డి పట్ల చూపించిన నిరాదరణకి మిమ్మల్ని క్షమించమని వేడుకోవడానికి వచ్చినట్లుగా మీరు భావించండి. సమస్త తెలుగు సాహిత్య ప్రతినిధులందరి తరపున, తెలుగు సాహిత్యాభిమానులందరి తరపున కూడా నేను రామిరెడ్డి గారిని క్షమాపణ యాచించడానికి వచ్చాను. నేను రామిరెడ్డి గారు, మీరు అత్యున్నతమైనటువంటి సాహిత్యవేత్త, సాహిత్యవేత్త మాత్రమే కాదు మీరు శాస్త్రవేత్త, శాస్త్రవేత్త మాత్రమే కాదు మీరు చిత్రకారులు, చిత్రకారులు మాత్రమే కాదు మీరు తత్వవేత్త, తత్వవేత్త కాదు మాత్రమే కాదు మీరు సౌందర్య రసశాస్త్రవేత్త. మీ వంటి మహనీయుణ్ణి, మీ వంటి ఆజానుబాహుణ్ణి, మీ వంటి ఒక మేరునగ సమానుడైనటువంటి మనిషిని మేము మా అల్పత్వం వల్ల, మా అజ్ఞానం వల్ల మేము సరిగా గుర్తించలేకపోయాం. మీకు తెలుగు సాహిత్యంలో ఇవ్వవలసినటువంటి స్థానాన్ని మేము మీకు ఇవ్వలేకపోయాం. మేము ఇవ్వలేకపోతే నష్టం ఏమిటి? వెంకురెడ్డి గారు ప్రచురించిన పుస్తకాల వల్ల ఏ సాహిత్య విద్యార్థి ఎప్పుడు చదివినా కూడా రామిరెడ్డి గారి స్థానం ఏదో సునాయాసంగా గుర్తించే పరిస్థితి మీ రచనల వల్ల మాకు సాధ్యంగా ఉంది అని చెప్పడం కోసం మాత్రమే నేను ఈ అవకాశం కోసం ఎదురు చూశాను. నేను రామిరెడ్డి గారి గురించి చెప్పడం అని అంటే, రామిరెడ్డి 1915 నుంచి 1935 దాకా, అంటే 20 సంవత్సరాల పాటు ఆయన SAHITHYam తాలూకు ప్రధానమైన కృషి జరిగింది. ఆయన 1895లో పుట్టారు. ఆయన 1895 చాలా విశిష్టమైన సంవత్సరం, అది మన్మథనా సంవత్సరం. తెలుగు సాహిత్యాన్ని, ఆధునిక తెలుగు సాహిత్యాన్ని ఒక వెలుగు వెలిగించినటువంటి మహనీయులందరూ కూడా మన్మథనామ సంవత్సరంలో పుట్టారు. కృష్ణశాస్త్రి గారు, బాపిరాజు గారు, భావకవులు చాలామంది మన్మథనామ సంవత్సరంలో పుట్టారు. రామిరెడ్డి గారు కూడా మన్మథనామ సంవత్సరంలో పుట్టాడు ఆయన. అయితే తక్కిన కవులకి రామిరెడ్డి గారికి ఒక తేడా ఉంది. కృష్ణశాస్త్రి గారు అనగానే మనకు గుర్తొచ్చేది వసంత ఋతువు గుర్తొస్తుంది. ఈరోజు కూడా వసంత సంధ్య వేళ, కోకిల ప్రవేశించే వేళ మనం కవి కోకిల గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం. కానీ రామిరెడ్డి గారిని నీది ఏ ఋతువు అని అడిగితే ఆయన నాది కవిత్వంలో నాది వర్ష ఋతువు అని చెప్పాడు ఆయన.
ఆయనది వసంత ఋతువు కాదు. ఎందుకు వర్ష ఋతువు? వర్ష ఋతువు కోసం ఎదురు చూసేవాడు వసంత ఋతువు కోసం కవి ఎదురు చూస్తాడు, వర్ష ఋతువు కోసం రైతు ఎదురు చూస్తాడు. ఆయన రైతు. ఆయన ఆ పొలాల్లో ఇవాళ హిందూ పేపర్లో ఫోటో వేశాడు, నెల్లూరు జిల్లాలో మొత్తం ప్యాడీ ట్రాన్స్ప్లాంటేషన్ చాలా బ్రిస్క్గా జరుగుతోంది అని. ఇట్లాంటి వాతావరణంలో ఒక కొక్కారు మేఘాలు ఆకాశాన్ని ఆవరించే సమయంలో, పొలాల్లో నాట్లు వేసే సమయంలో అప్పుడే ఆయనలోంచి కవిత్వం పుట్టుకొచ్చేదన్నమాట. అయితే ఈ భావకవులు, తెలుగులో భావకవితా యుగంగా మనం ప్రస్తుతించే యుగం 1920 నుంచి 1935 దాకా, అంటే శ్రీశ్రీ మహాప్రస్థాన గీతాలు మొదలుపెట్టింది. ఒక కొండ గుర్తుంది. 1934లో లక్నోలో అభ్యుదయ రచయితల సాహిత్య సభ జరిగింది. మున్షి ప్రేమ్చంద్ దానికి అధ్యక్షత వహించాడు. అప్పటి నుంచి భారతదేశ సాహిత్యాలన్నింటిలో కూడా, భారతీయ సాహిత్యాలన్నింటిలో కూడా ప్రగతివాద సాహిత్యాలు ప్రారంభమయ్యాయి. తెలుగులో దాన్ని మనం అభ్యుదయ సాహిత్యంగా చెప్పుకుంటాం. అయితే 1915లో గురజాడ అప్పారావు గారు పరమపదించారు. ఆయన చిట్ట చివరి కవిత లంగరెత్తుమనే కవిత రాసి 1915లో నిష్క్రమించాడు. ఈ 1915 నుంచి 1934 మధ్యకాలం మొత్తాన్ని మనం భావకవితాయుగంగా చెప్పుకుంటాం. ఇది తెలుగులో ఒక రకంగా చెప్పాలంటే ఒక సాహిత్య తప్పిదం అన్నమాట. ఎందుకంటే 1915 నుంచి 1934 దాకా భావకవితాయుగం కాదు. కృష్ణశాస్త్రి గారి కృష్ణపక్షం, కృష్ణశాస్త్రి గారి కృష్ణపక్షం కంటే కొద్దిగా ముందు వెంకట పార్వతీశ్వర కవులు అనేవాళ్ళు పిఠాపురం ఆస్థానంలో ఉండేవారు. వాళ్ళు ఏకాంత సేవ అని ఒక కావ్యం రాశారు. తెలుగులో భావకవిత్వ యుగానికి అది నాంది. అది మధురాతి మధురమైన కవిత్వం. ఏకాంత సేవతోటి తెలుగు SAHITHYam ఒక కొత్త దారి తొక్కింది. అయితే ఈ దారి గురజాడ అప్పారావు గారు తీసిన దారి కాదు, గురజాడ అప్పారావు గారు తెరిచిన మార్గం కాదు, గురజాడ అప్పారావు గారు కోరుకున్న మార్గం కాదు. గురజాడ అప్పారావు గారు కోరుకున్న మార్గానికి తెలుగు SAHITHYam మళ్ళా రావడానికి చాలా కాలం పట్టింది. ఆ ప్రయత్నం చేసిన వాడు శ్రీశ్రీ. అయితే శ్రీశ్రీ పూర్తిగా గురజాడ అప్పారావు గారిని అనుకరించగలిగాడా? అనుకరించలేకపోయాడని చెప్పాలి. గురజాడ అప్పారావు గారి లాగా కొన్ని గేయ ఛందస్సు, గేయ పండితులు ఆయన రాసినప్పటికీ తర్వాత ఆయన మళ్ళా ఖడ్గ సృష్టి ఆ కవిత్వం వచ్చినప్పటికీ ఆయన మళ్ళా పాశ్చాత్య సాహిత్య ఉద్యమాల నేపథ్యంలో ఆయన సరియలిజం మరొక ప్రయోగాలు చేస్తూ ఉండిపోయాడు ఆయన. అయితే ఈ మధ్యకాలం 1915 నుంచి 1924 దాకా 10 సంవత్సరాల మధ్యకాలం తెలుగు సాహిత్యంలో విస్మృత కాలం అన్నమాట. ఎందుకు విస్మృత కాలం అంటే సాహిత్యవేత్తలు, సాహిత్య విమర్శకులు, సాహిత్య చరిత్రకారులు ఒక కథనాన్ని పూనుకుంటారు. The narrative అంటాం ఇంగ్లీష్లో మనం. ఒక విచిత్రమైన కథనం. గురజాడ అప్పారావు గారు కవిత్వం రాశాడు, రాయప్రోలు సుబ్బారావు గారు, అబ్బూరు రామకృష్ణారావు గారు, తర్వాత భావకవులు కృష్ణశాస్త్రి, వేదుల భావకవులు వచ్చారు. ఇదంతా పక్కన పెట్టి శ్రీశ్రీ జయభేరి కవిత రాయడంతో తెలుగు సాహిత్యంలో అభ్యుదయ కవిత్వ యుగం మొదలైంది. ఇదేనా తెలుగు SAHITHYam?
సరిగ్గా గురజాడ అప్పారావు గారు ఎక్కడ కవిత్వం వదిలిపెట్టాడో 1915లో అక్కడ గురజాడ అప్పారావు గారు వదిలిపెట్టిన చోట DUVVURI RAMIREDDY గారు కవిత్వం మొదలుపెట్టాడు. ఆయన 1915 నుంచి 1934 దాకా DUVVURI RAMIREDDY గారు చేసినటువంటి కృషి, DUVVURI RAMIREDDY గారు చేపట్టినటువంటి పంథ తెలుగు SAHITHYAM అనుసరించకపోవడం వల్ల తెలుగు SAHITHYAM నష్టపోయింది. ఎందుకంటే 1934లో అభ్యుదయ రచయితల సంఘం లక్నోలో కూర్చుని ఏ మాటలు మాట్లాడుకున్నారో, SAHITHYAM దేని గురించి మాట్లాడాలనుకున్నారో ఆ మాటలు తక్కిన భారతదేశం అంతా మాట్లాడుకున్న ఆ మాటలు తక్కిన భారతదేశం అంతా 34 దాకా ఆ మాటలు మాట్లాడుకోవడం కోసం వేచి ఉండక ముందే అవే మాటలు అంతకన్నా బలంగా, కంటిన్యూస్గా, కన్సిస్టెంట్గా DUVVURI RAMIREDDY గారు ఇక్కడ చెప్తూ వచ్చారు. మరి ఎందుకు ఈ మాటలు మాట్లాడరు? ఎందుకు సాహిత్య చరిత్రలో దీన్ని విస్మరించారు? వెల్చేరు నారాయణరావు అనే గొప్ప విమర్శకుడు ఉన్నాడు. ఆయన తెలుగులో కవితా విప్లవాల స్వరూపం పెద్ద పుస్తకం రాశాడు. ఆయన అందులో ఆయన గురజాడ అప్పారావు గారి విప్లవం అసంపూర్ణ విప్లవం అని రాశాడు. అంటే గురజాడ అప్పారావు గారు ఓ పద్ధతిలో సాహిత్యాన్ని ప్రజాస్వామికం చేయాలనుకున్నాడు, సమాజం దగ్గర తీసుకురావాలనుకున్నాడు, సామాజిక సమస్యల గురించి మాట్లాడాలనుకున్నాడు. కానీ తర్వాత వచ్చిన భావకవులు దాన్ని పక్కకి నెట్టేశారు. అందువల్ల గురజాడ తాలూకు విప్లవం అసంపూర్ణ విప్లవం అయిపోయిందని రాశాడు. అంటే వెల్చేరు నారాయణరావు గారికి DUVVURI RAMIREDDY గారి గురించి తెలియదా? చదవలేదా? గురజాడ అప్పారావు యొక్క విప్లవం అసంపూర్ణ విప్లవం కాదు. గురజాడ అప్పారావు గారు ఏ దారిలో SAHITHYAM సాగాలని కోరుకున్నారో అదే దారిలో, అదే పద్ధతిలో DUVVURI RAMIREDDY గారు కొనసాగించారు, బలంగా కొనసాగించారన్న విషయం వెల్చేరు నారాయణరావుకి ఎట్లా తెలియకుండా పోయింది? ఇది ఒక పెద్ద లోపం, తప్పిదం. దీనివల్ల ఏమవుతుందంటే సాహిత్య ప్రపంచంలో ఒక వెంకురెడ్డి గారో, రమణారెడ్డి గారో, లేకపోతే ఈ రమణారెడ్డి గారో, కేవీ రమణారెడ్డి గారు వీళ్ళు ఎవరన్నా మాట్లాడితే ఏమవుతుందంటే నెల్లూరు వాళ్ళు కులం వల్ల మాట్లాడుతున్నారు అంటారు. కాదు, DUVVURI RAMIREDDY రెడ్డి కావడం అన్నటువంటిది యాదృచ్ఛికం. ఆయన చేసినటువంటి 15 నుంచి 34 దాకా ఆయన చేసిన కృషిలో కొన్ని ముఖ్యమైనటువంటి విషయాల్ని నేను ముందు పెట్టదలుచుకున్నాను. ఏ విధంగా రామిరెడ్డి భావకవుల కన్నా, తర్వాత వచ్చిన అభ్యుదయుల కవుల కన్నా కూడా ఏ విధంగా వాళ్ళందరికన్నా కూడా మరింత ఉన్నతుడు, మరింత మచ్ మోర్ టాలర్ ఫిగర్ ఏ విధంగా అయ్యాడు. భావకవిత్వయంగా మనం చెప్పుకునే భావకవిత్వానికి పునాది ఇంగ్లీష్లో వచ్చినట్టు రొమాంటిసిస్ట్ మూమెంట్లో ఉంది. వర్డ్స్వర్త్, కాలరిడ్జ్, మీ అందరికీ తెలిసిన విషయమే ఇది. రొమాంటిసిస్ట్ పోయిటరీ, ఇంగ్లీష్లో వచ్చిన రొమాంటిసిస్ట్ పోయిటరీకి మూలం జర్మనీలో ఉంది. గోథే, షిల్లర్ అనే కవులు మొట్టమొదట వాళ్ళు తుపాను తొక్కిడి అనే ఒక మూమెంట్ తీసుకొచ్చారు. స్టామ్ అండ్ స్ట్రెస్ అంటారు. ఆ మూమెంట్లోంచి ఇంగ్లీష్ రొమాంటిసిజం వచ్చింది. ఈ గొథే, షిల్లర్ అన్నవాడు కవితలు రాయటానికి, గొథే అన్నవాడికి రొమాంటిసిస్ట్ పోయిటరీ రాయటానికి ప్రేరణ కలిగించిన కవులు మీరు ఆశ్చర్యపోతారు. వాళ్ళు ఎవరంటే పారసీక కవులు. హాఫీజ్ దివానే దివాన్ దగ్గర పెట్టుకుని గోథే రోజు చదువుకుంటూ, ఇన్ఫ్యాక్ట్ ఆయన జర్మనీలో దివాన్ అనే పేరు మీద కవితలు రాశాడు. ఆయన ఒక పారసీక కవిలాగా కవిత్వం రాస్తే లేదా కాళిదాస్ శాకుంతలంలాగా కవిత్వం రాస్తే జీవితం ధన్యమవుతుందని గోథే భావించాడు. అంటే గోథే తాలూకు మూలాలు ఎక్కడున్నాయి? భారతీయ కాళిదాస కవిత్వంలోనూ పారసీక కవిత్వంలో ఉన్నాయి. ఆ గోథే నుంచి, షిల్లర్ నుంచి వర్డ్స్వర్త్, కాలరిడ్జి రొమాంటిసిస్ట్ పోయిటరీ రాస్తే దాన్ని భారతీయ యువకులు 1910లో, 1920లో మద్రాసులోనో కలకత్తాలోనో యూనివర్సిటీల్లో, కాలేజీల్లో ఆ కవిత్వం చదువుకుని వీళ్ళు కొత్త కవిత్వం రాశారు. దాన్ని మనం రొమాంటిసిస్ట్ పోయిటరీ అంటున్నాం. కానీ రొమాంటిసిస్ట్ యుగానికి కొద్దిగా ముందు యుగం, ఒక 100 ఏళ్ల ముందు యూరప్లో పరిఢవిల్లిన కాలాన్ని ఏజ్ ఆఫ్ ఎన్లైటన్మెంట్ అంటారు, దాన్ని వికాస యుగం అంటారు. ఏజ్ ఆఫ్ ఎన్లైటన్మెంట్లో ఉన్న మనుషులు ఎవరంటే రూసో, డిడిరో. వీళ్ళు మామూలు రచయితలు కారు. కాంట్, ఇమాన్యుయల్ కాంట్ అని తత్వశాస్త్రవేత్త ఉన్నాడు జర్మనీలో. వీళ్ళు మామూలు మనుషులు కారు. వీళ్ళు ఏంటంటే ప్రతి ఒక్కడు కూడా ఒక నడిచే విజ్ఞాన సర్వస్వం లాంటి వాడు అనమాట. వాడు మానవుడే అన్నిటికీ కొలబద్ద. మానవుడు ఈ ప్రపంచాన్ని స్వర్గంగా మార్చుకోవాలి. మానవుడు విజ్ఞానం ద్వారా, సెక్యులర్గా కృషి చేయడం ద్వారా, తనలో ఉన్న శక్తియుక్తుల్ని బయటికి తీసుకురావడం ద్వారా ఈ ప్రపంచాన్ని అతడు ఒక నందనోద్యానంగా మార్చుకోవాలని నమ్మిన వాళ్ళు. ఈ ఎన్లైటన్మెంట్ ఏజ్కి చెందిన ఈ మహామహులకి ప్రేరణ ఎవరంటే యూరప్లో రినైజాన్స్ కాలంలో, రినైజాన్స్ అంటే మీకు తెలుసు, సాంస్కృతిక పునరుజ్జీవనం వచ్చింది. ఆ రినైజాన్స్ కాలంలో మహోన్నతులైనటువంటి మానవులు కొంతమంది ఉన్నారు. లియోనార్డో డావిన్సీ, మైకెల్ ఏంజెలో. వీళ్ళు లియోనార్డో డావిన్సీ ఉన్నాడు అనుకోండి, ఆయన చిత్రకారుడు అని అనలేము. ఆయన చిత్రకారుడిగా ప్రకాశ లభించేది వేరే విషయం. లియోనార్డో డావిన్సీ శాస్త్రవేత్త, ఆయన మొట్టమొదటి బయాలజిస్ట్, ఆయన మొట్టమొదటి ఖగోళ శాస్త్రవేత్త, ఆయన మొట్టమొదటి పక్షి శాస్త్రవేత్త, ఆయన శిల్పి, ఆయన రచయిత, ఆయన లేఖకుడు, ఆయన జర్నల్ రాసుకున్నాడు. అంటే రినైజాన్స్ తాలూకు మానవులు ఎటువంటి బహుముఖ ప్రజ్ఞాశీలులైన మానవులు. ఒక మనిషి యొక్క ప్రజ్ఞ ఒక రంగంలోకే ప్రసరించాలి, వాడు రాజకీయ నాయకుడే కావాలి, వాడు లాయర్ మాత్రమే కావాలి, ఇంజనీర్ మాత్రమే కావాలనుకోవడం రినైజాన్స్ మానవుడికి నచ్చలా. రినైజాన్స్ మానవుడి దృష్టిలో ఒక మానవుడు అంటే వాడు సర్వతోముఖంగా, బ్రహ్మకి ఎలా అయితే నాలుగు ముఖాలు ఉంటాయో వాడి ప్రజ్ఞ నాలుగు రంగాలను వికసించాలని రినైజాన్స్ మానవుడు కోరుకున్నాడు. అదే నమూనాలో ఎన్లైటన్మెంట్ యుగానికి చెందినటువంటి రచయితలు డిడిరో, రూసో, కాంట్, ఇటువంటి మానవులు, హెగెల్, వీళ్ళందరూ కూడా ఎన్లైటన్మెంట్ ఏజ్కి చెందిన వాళ్ళు అనమాట. ఈ వికాస యుగపు మానవులు. రొమాంటిసిస్ట్ యుగానికి చెందిన మానవులు ఇట్లా అనుకోలే. వాళ్ళు ఏమనుకున్నారు, నేను సమాజం దూరంగా పోవాలి, నేను ఒక్కడిని పోవాలి, నా కల్పనా ప్రపంచానికి పోవాలి, నా స్వాప్నిక ప్రపంచానికి పోవాలి, నా లేక్ డిస్ట్రిక్ట్ పోయి కవితలు రాసుకోవాలని రొమాంటిసిస్ట్ కవులు కోరుకున్నారు. అంటే భావ కవులు అనమాట.
నేను ఏడ్చుచున్నాను ఇట నశించు నా కొరకు చెమ్మగిలు నయనమ్ము లేదు, ఇలా రాసుకున్నాడు భావకవి. కానీ ఎన్లైటన్మెంట్ ఏజ్కి చెందిన కవి, రెనైజాన్స్ ఏజ్కి చెందిన కవి ఇట్లా అనుకోలేదు. ఆ కవి ఏమనుకున్నాడు, నేను ఈ ప్రపంచం మధ్యలో ఉండాలి, అన్నిట్లో నేను ప్రావీణ్యం సంపాదించాలి, అన్ని రంగాల్ని స్పృశించాలి, నేను కవిని కావాలి, నేను వడ్రంగిని కావాలి, నేను శిల్పిని కావాలి, నేను శాస్త్రవేత్తని కావాలి అని కోరుకున్నాడు. అటువంటి రినైజాన్స్ స్పిరిటు, అటువంటి ఎన్లైటన్మెంట్ ఏజ్ తాలూకు స్పిరిటు పొదివి పుచ్చుకుని వికసించినటువంటి తెలుగు మనిషి DUVVURI RAMIREDDY అన్నమాట. కాబట్టి DUVVURI RAMIREDDYని ఒక భావకవితాయుగానికి చెందిన మనిషిగా చూడడం అన్నటువంటిది ఏమిటంటే, ఒక 6 అడుగుల మనిషిని తీసుకొచ్చి ఒక సూట్ కేసులో బిగించాలని ప్రయత్నించిన లాంటిది. ఆయన స్పిరిట్ అది కాదు. దురదృష్టవశాత్తు మనం భావకవితాయుగానికి వైతాళికుల పుస్తకంలో ముద్దుకృష్ణ అనేకులు సంకలనం చేస్తూ రామిరెడ్డి గారి కవితలు కూడా గేయ కవితలు 4 సంకలనం చేసి ఈయన కూడా మరొక భావకవి అనే అర్థం వచ్చేటట్లుగా ఒక ముద్ర కలిగించాడు. నేను కూడా నా చిన్నప్పుడు వైతాళికులతో నా సాహిత్యాధ్యయనం మొదలుపెట్టాను. కాబట్టి నాకు చాలా కాలం పాటు రామిరెడ్డి అంటే భావకవి మాత్రమే. జీవనగంగా హరితటంబున చింతావటతరు మూలమునన్ ఇవే కవితలు రామిరెడ్డి కవితలు అనుకుంటే, నేను 10వ తరగతిలోకి వచ్చినప్పుడు మొట్టమొదటిసారి సైరికా నీవు భారత క్ష్మతలాత్త పతివని చెప్ప కృషి వరల్డ్ పద్యాలు చదివిన దాకా అరే ఈ మనిషి భావకవి కాదు, ఈయనలో ఏదో ఉందనే విషయం నాకు తెలియలేదు. కానీ ఇప్పుడు నాకు తెలుస్తుంది ఏమిటంటే DUVVURI RAMIREDDY చాలా స్పష్టంగా ఈయన రినైజాన్స్ స్పిరిట్ అందిపుచ్చుకున్న మనిషి, ఒక వికాసయుగపు మానవుడు. ఇటువంటి మనుషులు తెలుగుదేశంలో చాలా తక్కువ మంది ఉన్నారు. తెలంగాణలో వరంగల్లో వద్దిరాజు సోదరులు ఉండేవారు. వాళ్ళు ఇటువంటి మనుషులు. వాళ్ళు ప్రింటింగ్ ప్రెస్ తయారు చేశారు. వాళ్ళు మొట్టమొదటిగా అనేక, ఒకటి కాదు, వాళ్ళు తుపాకీ మందు నుంచి వాళ్ళు కనిపెట్టని రంగం లేదు, వాళ్ళు చెయ్యని రంగం లేదు. తాపి ధర్మారావు గారు ఇట్లాంటి మనిషి. కానీ అందరూ ఇట్లాంటి మనుషులు కారు. DUVVURI RAMIREDDY గారు ఇందాక చెప్పినట్లుగా ఆయన కవి, రచయిత, ఆయన మట్టి పని చేశాడు, ఆయన దారుశిల్పం చేశాడు, ఆయన చిత్రలేఖనం చేశాడు, ఆయన కెమెరా తయారు చేశాడు, ఆయన రేడియో తయారు చేశాడు, ఆయన స్వయంగా శాస్త్రవేత్త. సాహిత్య రంగంలో మళ్ళా ఒక కవి అనడానికి లేదు, ఆయన కవి, రూపకకర్త, ఉత్తరాలు రాశాడు, డైరీలు రాశాడు, సాహిత్య శిల్ప సమీక్షలు చేశాడు ఆయన. అంటే ఆ బహుముఖ ప్రజ్ఞ ఇంత చేసి ఎన్నేళ్ళు, 52 సంవత్సరాల్లోపు మాత్రమే. అది ఆశ్చర్యం. అదే మానవుడు 80 ఏళ్ళు జీవించి ఉంటే, 90 ఏళ్ళు జీవించి ఉంటే ఆయన యొక్క ఆ శిఖర సమానమైన ప్రతిభకి తెలుగులో మరెవరన్నా దరిదాపులకి చేరగలిగేవారా అనిపిస్తుంది. 52 ఏళ్ల వయసులో ఆయన చేసిన సాహిత్య కృషి అంతా కూడా మొత్తం ఒక 30 ఏళ్ల సాహిత్య కృషి. అందులో చాలా యాక్టివ్ లిటరీ వర్క్ అంతా 20 ఏళ్ళు అని చెప్పాను కదా, 1915 నుంచి 1935 దాకా. ఈ 20 ఏళ్లలో ఆయన చేసిన వర్క్, ఆయన రాసినటువంటి కృషి, ఆయనకు ఉత్తరాలు రాసిన వాళ్ళు ఎవరు? వేటూరి ప్రభాకర శాస్త్రి, వేదం వెంకటరాయ శాస్త్రి, డాక్టర్ కట్టమంచి రామలింగారెడ్డి, గిడుగు రామ్మూర్తి, విశ్వనాథ సత్యనారాయణ, బిఎన్ రెడ్డి లాంటి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు పొందిన బిఎన్ రెడ్డి గారు DUVVURI RAMIREDDY గారు ఉత్తరం రాస్తూ ఒక మాట రాశాడు ఆయన. ఆర్య, మీ బోటి వారి యొక్క రచనలు పెడత్రోవలు పట్టేటటువంటి మా వంటి వారు పెడత్రోవలు పట్టకుండా సరైన దారికి తీసుకురావడానికి సహకరిస్తాయి అని రాశాడు ఆయన. బిఎన్ రెడ్డి లాంటి వాడినే దారికి తెప్పించే విధంగా రామిరెడ్డి గారి రచనలు ఉన్నాయంటే రామిరెడ్డి యొక్క హైట్ ఎటువంటిదో మనం ఆలోచించుకోవాల్సి ఉంటుంది.